మగపిల్లలకి వయసు వచ్చినప్పుడు వయసుతో పాటు గెడ్డాల మీసాలు కొంతమందికి సరిగా రావు. గెడ్డాల మీసాలు బాగా రావాలంటే ప్రోటీన్ ఫుడ్ బాగా తినాలి. హై ప్రోటీన్ అంటే పుచ్చగింజల పప్పు. రోజు మానకుండా ఒక ముప్పై గ్రాములు నలభై గ్రాములు పుచ్చగింజల పప్పు పెట్టుకోండి. దీనితో పాటు మీకు వేరుశెనగ పప్పులు నానపెడితే నానతాయి. ఇది ఇరవై ఐదు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఈ నానబెట్టిన వేరుశెనగ పప్పులు, కొంచెం మొలకెత్తిన విత్తనాలు, పెసలు ఒక్క రకం పెట్టుకోండి. ఈ మూడు విత్తనాలు పెట్టుకుని బాగా అన్నీ అవుతాయి. ఈ మూడు అట్లా పెట్టుకుంటే వీటిని ఐదారు పది ఎండు ఖర్జూరాలు, పండు ఖర్జూరాలు నంచుకుని తినేసేసి ఇవన్నీ పుచ్చగింజలు నానపెట్టాలి. అట్లాగే వేరుశెనగ పప్పులు నానపెట్టాలి. దీంతోపాటు మొలకలు పెట్టుకుని ఖర్జూరాలతో తినేసి ఏదన్నా జామకాయ, అరటిపండు, ఇతర ఫ్రూట్స్ ఏమైనా కాంబినేషన్లో తినండి. ఒక ఆహారంగా వీటిని రోజు మానకుండా తినండి. హార్మోన్స్లో మార్పులు వస్తాయి. చక్కగా మీకు ఆశించినట్టు గెడ్డాల మీసాలు త్వరగా డెవలప్ అవుతాయి. మీ ఇంట్లో మీ అమ్మగారికి చెప్పి కాస్త సోయా చిక్కుడు గింజలు నానబెట్టి వేయటం కానీ, సోయా తోఫు కానీ, అట్లాగే సోయాతో మీల్ మేకర్ కానీ ఇట్లాంటి రెగ్యులర్గా వండమనండి. ఆకుకూర పప్పేసి వండమని చెప్పండి. ఇలాంటి ఎక్కువగా మధ్యాహ్న పూట ఆహారంలో వాడుకుంటూ ఈ ఆహారం కనుక నేను చెప్పినట్టు న్యాచురల్ నట్స్, ఫ్రూట్స్ ఒక డైట్గా తీసుకుంటే రెండు మూడు నెలల్లో నాలుగు నెలల్లోనే మీకు మంచి ఫలితం మొదలైపోయి మంచిగా మీరు ఆశించిన కోరిక నెరవేరుతుంది.